హాయ్ అండి, నమస్తే. Welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త చిట్కాలతో మేము ముందుకు వచ్చేసానండి. ఈ tips అన్నీ ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఫస్ట్ టిప్ అండి, మనం పచ్చళ్ళు డబ్బాలతో తెచ్చుకుంటాం కదా, అయిపోయిన తర్వాత వేరే వాటి యూజ్ చేయడానికి వాటిని అయితే క్లీన్ చేసుకుంటాము. క్లీన్ చేసినా సరే పచ్చడి స్మెల్ అనేది వస్తుంది కదండి. ఆ స్మెల్ పోవాలంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. వీటి కోసం వెనిగర్ అలాగే ఒక టిష్యూ పేపర్ని తీసుకోండి. ఈ టిష్యూ పేపర్ పైన వెనిగర్ని కొద్దిగా వేసుకోండి. ఒక 2 నుండి 3 డ్రాప్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని అయితే దగ్గరగా మడిచేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా వెనిగర్ని స్ప్రెడ్ చేసిన తర్వాత మడుచుకోండి, లేదంటే కింద పడిపోతుంది. వీడియో క్లిప్లో చూపించే విధంగా మడుచుకున్న తర్వాత మీరు ఏ బాక్స్ని అయితే స్మెల్ రాకుండా ఉండాలి అనుకుంటున్నారో ఆ బాక్స్లో అయితే పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఒక అరగంట పాటు విడిచిపెట్టామంటే మరి ఆ డబ్బాలో ఎలాంటి స్మెల్ లేకుండా చాలా నీట్గా ఫ్రెష్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బ్లౌజెస్కి మనకి ఉక్సులు అయితే ఉంటాయి కదా, ఈ ఉక్సులు అనేవి శారీస్కి తగిలి పోగులు పోములుగా ఊడిపోతాయి కదండి. శారీ అనేది ఒక్కోసారి పాడైపోతుంది కూడా ఉక్స్ తగ్గడం వల్ల. అలా తగలకుండా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. నాకైతే ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. మీకు యూజ్ అవుతుందా లేదనేది కామెంట్ చేయండి. ఏం లేదండి, ఒక పేపర్ని అయితే తీసుకోండి. News paper, tissue paper, anything ఏ పేపర్ అయినా పర్లేదు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఎక్కడైతే ఉక్సులు ఉన్నాయో అక్కడ ఈ విధంగా అయితే పెట్టేయండి. ఇలా పెట్టుకొని ఫోల్డ్ చేసుకున్నామంటే శారీకి ఉక్సు తగిలే పని ఉండదు. శారీ అనేది పాడవకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఉక్సు తగిలే పని ఉండదు కాబట్టి శారీ పాడవకుండా నీట్గా ఉంటుంది. అలాగే వెనుక తాళ్ళకు కూడా ఒక్కొక్కసారి మనకి పూసలు అనేవి వేస్తూ ఉంటారు కదండి, ఆ పూసలు కూడా శారీకి తగిలి పాడైపోతుంది కదా. వీటికి కూడా మనం న్యూస్ పేపర్ని చుట్టు పెట్టుకున్నామంటే శారీకి తగిలే పని లేకుండా ఉంటుంది. వీటికి లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, మనం బాటిల్ క్లీన్ చేసిన తర్వాత ఇలా వేసేటప్పుడు వాటర్ అనేది లోపల ఉండిపోతుంది కదండి. మొత్తం బాటిల్ అనేది బోర్లించేస్తాం కాబట్టి లోపల వాటర్ ఉండిపోయి ఆరకుండా ఉంటుంది. ఇలా చేసుకున్నామంటే బాటిల్ బోర్లించినా సరే వాటర్ అనేది వెళ్ళిపోయి బాటిల్ స్మెల్ రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఏం లేదండి, వీటి కోసం ఒక కవ్వాన్ని తీసుకోండి. కవ్వం పైన ఇలా బాటిల్ బోర్లించుకున్నామంటే గ్యాప్ ఉంటుంది కాబట్టి వాటర్ మొత్తం కింద పడిపోతాయి, బాటిల్ వేగంగా ఆరిపోతుంది, ఎలాంటి స్మెల్ రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎగ్స్ అనేవి మనం ప్లేట్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు అటు ఇటు కదిలి పాడైపోతూ ఉంటాయి కదా. అలా డైరెక్ట్ పెట్టేయకుండా బాటిల్ కప్స్ ఉంటాయి కదా, బాటిల్ కప్స్ని తీసుకొని వాటిపైన ఎగ్స్ని పెట్టి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్ తీసేటప్పుడు వేసేటప్పుడు ఎగ్స్ కదలకుండా పడిపోకుండా ఉంటాయి. అలాగే పగలకుండా మనకు ఆ ప్రాబ్లం అయితే రాకుండా ఉంటుంది. ఎగ్ ఒక్కసారి పగిలిందంటే ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది కదండి. కాబట్టి ఈ టిప్ ఫాలో అయ్యారంటే మీకు మ్యాక్సిమం ఎగ్ అనేది పగలకుండా చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఈ సమ్మర్లో ఎగ్స్ అనేవి వేగంగా కరిగిపోతూ ఉంటాయి కదా, అలా కరగకుండా ఉండాలంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఏం లేదండి, మన ఇంట్లో ఆయిల్ ఉంటుంది కదండి, వంట నూనె. వంట నూనె అయితే ఈ విధంగా పైన కొద్దిగా ట్యాప్ చేసుకోండి. ఎగ్ చుట్టూ ట్యాప్ చేసుకున్నామంటే ఎగ్ ఈ వేడికి కరిగిపోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం. గ్యాస్ అనేది మనం ఎక్కువ రోజులు క్లీన్ చేయకపోయేసరికి ఈ విధంగా ఒక్కొక్కసారి బ్లాక్గా అయిపోతుంది కదండి. ఇలా అయ్యేటప్పుడు క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుంది. వీటిని చాలా ఈజీగా ఎలా క్లీన్ చేయాలో ఈ టిప్లో చూపిస్తాను. వీటి కోసం అయితే వెనిగర్ని తీసుకోండి. వెనిగర్ని ఒక కప్లో వేసుకోండి. ఒక వెనిగర్ ఉంటే చాలండి, చాలా నీట్గా ఈజీగా క్లీన్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక కప్లో వెనిగర్ని అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక బ్రష్ని అయితే తీసుకోండి. బ్రష్తోనే ఈ క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం అవుతుందండి. బ్రష్ని ఈ వెనిగర్లో ముంచి ఫస్ట్ అయితే ఎక్కడైతే బ్లాక్గా ఉందో అక్కడైతే ఈ విధంగా నీట్గా రబ్ చేయండి. మొత్తం తడిపేయండి ఫస్ట్ టైం చేసేటప్పుడే. ఇలా తడిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు వీటిని విడిచిపెట్టేసామంటే మొత్తం నానిపోతుంది కాబట్టి చాలా నీట్గా వేగంగా ఊడిపోతుంది. మీకు మరీ జిడ్డుగా అనిపిస్తే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సర్ఫ్ పౌడర్ని వేసుకోండి. ఎక్కువ జిడ్డు అనిపిస్తే మాత్రమే వేసుకోండి, లేదంటే అవసరం లేదు, స్కిప్ చేసేయండి. నేను వీటిని ఎలా క్లీన్ చేయాలని చాలా ఆలోచించానండి. నాకైతే ఇది చాలా బాగా వర్కౌట్ అయింది. చాలా వేగంగా క్లీన్ అయిపోయింది, సులువుగా అయిపోయింది, ఎక్కువ కష్టం లేకుండా శ్రమ లేకుండా చాలా నీట్గా అయిపోయిందండి. మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. క్లీన్ చేస్తుంటేనే అది ఎంత నీట్గా అవుతుందో. బ్రష్ అయితే చాలా బ్లాక్గా అయిపోయిందండి. ఎక్కువ మురికి ఉంది కదా, బ్రష్కే అంటింది ఆ మురికంతా. ఇంకా బ్రష్ చాలా బ్లాక్గా అయిపోతుంది. యూజ్ చేయని బ్రష్ కాబట్టి ఇంక ప్రాబ్లం లేదండి. చూడండి, బ్రష్ చూపిస్తున్నాను ఎంత బ్లాక్గా అయిపోయిందో. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. క్లీన్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. మీరు అబ్జర్వ్ చేస్తే ముందుటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. మీరే చూడండి. నేను అందుకే ఒక పక్క క్లీన్ చేశాను, ఇంకో పక్క విడిచిపెట్టానండి, మీకు డిఫరెన్స్ కనిపించాలి కోసం. చూసారా ఇంకో పక్క ఎలా ఉంది, ఈ పక్కన ఎలా ఉందో, చాలా నీట్గా కొత్తగా అయిపోయింది కదా. మీరే డిఫరెన్స్ చూడండి. ఇవేనండి ఈరోజు tips. tips నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.